విద్యాశాఖలో వస్తున్న మార్పులు చేర్పులపై jangareddigudem విద్యాశాఖ అధికారి రాముడుతో SITI Digital Network ఆధ్వర్యంలో ప్రత్యేక ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగిందని సిటీ కేబుల్ ప్రొప్రైటర్ చిన్ని హరీష్ గుప్తా తెలిపారు. ఈ నెల పన్నెండవ తేదీ ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు SITI Digital Network నందు హెచ్టీవీ ఛానల్ నెంబర్ ఫైవ్ నందు ప్రసారం చేయనున్నట్లు తెలిపారు. విద్యాశాఖలో పలు పథకాల గురించి స్పష్టంగా ఆయన వివరించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించగలరని హరీష్ గుప్తా కోరారు. జియో హాత్వే సెటప్ బాక్స్ ఉన్న వినియోగదారులు మాత్రమే ఈ కార్యక్రమం చూడగలరని స్పష్టం చేశారు. jangareddigudem, jangareddigudem పరిసర ప్రాంతాలలో జియో హాత్వే ద్వారా నెట్ కేబుల్ సర్వీస్ అందిస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు, సామాజిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నట్లు తెలిపారు. తమను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు.
సిటీ డిజిటల్ ప్రేక్షకులకు స్వాగతం.
SDN వారి ప్రముఖులతో ముఖాముఖి.
ప్రస్తుతం మారుతున్నటువంటి ఆధునిక కాలంలో విద్యా వ్యవస్థలో కూడా చాలా మార్పులు వచ్చేసాయి. అయితే మారుతున్న కాలం ప్రకారం మనం కూడా మారుతూ ఉంటాం. అయితే ఈ క్రమంలో ప్రభుత్వం నూతన విద్యా వ్యవస్థను తీసుకొస్తూ మన ముందుకి రకరకాల మార్పులు చేసింది. ఆ మార్పులు ఏం జరిగాయి, మన పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా ఉన్నారు, ఈ వ్యవస్థలో మన పిల్లలు ఎలా ఉంటే మంచి టార్గెట్స్ని అచీవ్ అవుతారు, ఈ విషయాల్ని మనతో పంచుకోవడానికి jangareddigudem మండల విద్యాశాఖ అధికారి బి రాముడు గారు ఈరోజు మనతో స్టూడియోలోకి వచ్చారు. ఒకసారి వారికి సాదర స్వాగతం పలుకుతాం.
నమస్తే.
నమస్కారం అండి. మెగా పేరెంట్ డే అనేది ప్రభుత్వం చాలా ప్రెస్టేజీగా చేస్తుంది అన్నట్టుగా చెబుతున్నారు.
అవును.
ఈ మెగా పేరెంట్ డే మన మండలంలో గ్రాండ్ సక్సెస్ అంటారా? స్కూల్స్ ఇన్స్పెక్షన్స్కి వెళ్తూ ఉంటారు, పెద్దవాళ్ళందరూ మిమ్మల్ని కలుస్తూ ఉంటారు, ఆ గ్రామాల నుంచి ఉన్నటువంటి పెద్దలందరినీ మీరు కలుస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళ నుంచి స్పందన ఏ విధంగా ఉందంటారు?
మరి గ్రామ పెద్దలు అట్లాగే పొలిటీషియన్స్ కూడా
విద్యార్థుల సంఖ్య ప్రభుత్వ పాఠశాలలో తగ్గడానికి కారణాలు ఏంటంటారు?
తల్లిదండ్రుల యొక్క నాడిని అంచనా వేయడం కొంచెం కష్టతరం అవుతుంది సార్.
ఓకే ఓకే పిల్లల్లో ఆ నాణ్యత పెరిగిందా? పెరిగితే తల్లిదండ్రులకు మీరు ఏ సందేశం చెప్తారు?
ప్రభుత్వ పాఠశాలలోకి వచ్చేటప్పటికి అంటూ వెళ్తాం.
ఇప్పుడు వాళ్ళకి ఆదివారాలు కూడా క్లాసులు పెడుతున్నారు అనేది ఒక ఇది నడుస్తుంది.
అవును.
అంటే ఇది ఈ ప్యాటర్న్లో భాగం అంటారా?